బలిరెడ్డి పృధ్వీరాజ్ ఒక తెలుగు సినీ నటుడు. ఎక్కువగా హాస్యపాత్రలు, కొన్ని ప్రతినాయక పాత్రలు పోషించాడు. ఇప్పటివరకు దాదాపు డెబ్బై ఐదు చిత్రాలకు పైగా నటించాడు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఇ వి వి సత్యనారాయణ దర్శకత్వంలో రాజేంద్ర ప్రసాద్ హీరోగా వచ్చిన ఆ ఒక్కటి అడక్కు సినిమాలో మొదటిసారిగా నటించాడు. కృష్ణవంశీ ఖడ్గం సినిమాలో ముప్పై ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ అనే డైలాగుతో హాస్యనటుడిగా మంచి ప్రాచుర్యం పొందాడు. గోపీచంద్ హీరోగా వచ్చిన లౌక్యం సినిమాలో బాయిలింగ్ స్టార్ బబ్లూ పాత్ర కూడా ఇతనికి మంచి పేరు తెచ్చిపెట్టింది. నేపథ్యం: పృథ్వీరాజ్ స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం. తండ్రి బలిరెడ్డి సుబ్బారావు వృత్తిరీత్యా రైల్వేలో పార్సిల్ మాస్టర్, ప్రవృత్తిరీత్యా నటుడు. ఆయన మోహన్ బాబు, సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి లాంటి వారితో కలిసి సుమారు అరవై సినిమాల్లో నటించాడు. పృథ్వీ చిన్నప్పుడు క్రికెట్ బాగా ఆడేవాడు. ప్రముఖ దర్శకుడు కృష్ణవంశీ ఇల్లు వీళ్ల వీధిలోనే ఉండేది. సినిమాల మీద మక్కువతో పృథ్వీ తండ్రి చెన్నైలోనే స్థిరపడ్డాడు. కానీ పృథ్వీ తల్లి ఇక్కడే ఉండిపోయి తాను చిన్న ఉద్యోగం చేసి ఆ సంపాదనతో అతన్ని చదివించింది. డిగ్రీ పూర్తయిన తర్వాత ఆటగాళ్లకు కేటాయించిన కోటాలో అతనికి ఆంధ్రా విశ్వవిద్యాలయంలో ఎం ఏ ఎకనామిక్సులో సీటు వచ్చింది. అక్కడ ఉన్నప్పుడే సముద్ర తీరం వెంబడి కొన్ని సినిమా చిత్రీకరణలు చూసి వాటి మీద ఆసక్తి మొదలైంది. ఒకసారి కాలేజీలో సాంస్కృతిక సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నాన్నతో నటుడు ప్రభాకర్ రెడ్డితో ఉన్న పరిచయాన్ని ఉపయోగించుకుని ఆయన్ని అతిథిగా తీసుకువచ్చాడు. ఆయన పృథ్వీ రూపు రేఖల్ని చూసి పీజీ పూర్తయిన తర్వాత సినిమాల కోసం చెన్నై రమ్మన్నాడు. పృథ్వీరాజ్కు ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. ఇద్దరికీ పెళ్లిళ్లయ్యాయి. అబ్బాయి టెక్ మహీంద్రాలో పనిచేస్తున్నాడు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రభాకర్ రెడ్డి సలహా మేరకు పీజీ పూర్తి కాగానే చెన్నై వచ్చేశాడు. మొదట్లో ఆయన ఓ హోటల్లో రిసెప్షన్ మేనేజరుగా ఉద్యోగం ఇప్పించాడు. కానీ అందులో ఉన్నంతకాలం సినిమా అవకాశాలు ఏవీ రావడం లేదని సినిమా దర్శకుల్ని ఇంటర్వ్యూ చేసే అవకాశం వస్తుందని సిటీ కేబుల్లో చేరాడు. ఒకరోజు ఈ వి వి సత్యనారాయణ తన సినిమాకు నటుల కోసం అన్వేషిస్తున్నారని తెలుసుకుని ఆయన్ను కలుసుకున్నాడు. అందులో ఒక బ్యాంకు మేనేజరు పాత్రకు అతను సరిపోతాడని భావించి దానికి ఎంపిక చేశాడు. అలా ఆ ఒక్కటి అడక్కు చిత్రంలో రావు గోపాలరావు మేనల్లుడిగా సినీరంగ ప్రవేశం చేశాడు. ఆ సినిమా చిత్రీకరణ సమయంలో రావుగోపాలరావుతో కలిసి నలభై రోజుల పాటు ఉన్నాడు. ఆ ఒక్కటి అడక్కు సినిమా తర్వాత వెంటనే ఏమీ అవకాశాలు రాలేదు. చిన్న చిన్న పాత్రలు వచ్చినా అవి కెరీర్కు పెద్దగా ఉపయోగపడలేదు. కొన్ని రోజులు సినిమాలకు తనకి సరిపడవని ఇంటికి వెళ్లి ఆశ చావక మళ్లీ చెన్నైకి వచ్చేసేవాడు. అదే సమయంలో తన తల్లి చనిపోవడంతో కొన్నాళ్లు కుంగిపోయాడు. అప్పుడే కృష్ణవంశీ సింధూరం అనే సినిమా చేస్తున్నాడని తెలిసి అందులో ఓ నక్సలైటు పాత్ర సంపాదించాడు. తర్వాత చంద్రలేఖ, ఇడియట్, సముద్రం లాంటి సినిమాల్లో చెప్పుకోదగ్గ పాత్రలు లభించాయి. ఖడ్గం సినిమాలో కృష్ణవంశీ సృష్టించిన thirty years thirty years industry ఇక్కడ అనే డైలాగుతో ప్రేక్షకులను నవ్వుల్లో ముంచెత్తడంతో ఇతడికి ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు ఏర్పడింది.
తర్వాత వచ్చిన పోకిరి, ఢీ, రెడీ, కిక్, దూకుడు, గబ్బర్ సింగ్ లాంటి సినిమాల్లో మంచి పేరున్న పాత్రలు లభించడంతో అతనికి స్టార్ కమెడియన్గా మంచి గుర్తింపు లభించింది. లౌక్యం సినిమాలో ఆయన పోషించిన బాయిలింగ్ స్టార్ బబ్లూ పాత్ర కూడా అతనికి మంచి పేరు తెచ్చింది. మధ్యలో మూడేళ్లు సినిమా అవకాశాలు తక్కువగా ఉన్నప్పుడు బాపు దర్శకత్వంలో ఈటీవీలో ప్రసారమైన సీరియల్లో ఏడేళ్లపాటు ఇంద్రుడు, దుర్యోధనుడు లాంటి అనేక పాత్రల్లో నటించాడు. రెండు వేల ఇరవై రెండు నవంబరు నుండి పొలిటికల్ బత్తాయిలు సెటైరికల్ షో చేస్తున్నారు. ప్రైమ్ తొమ్మిది న్యూస్లో ప్రతి శనివారం రాత్రి ఏడు పాయింట్ మూడు సున్నాకి ప్రసారమవుతుంది. విజయ నాగేష్ ఈ షోకి రచయిత, దర్శకుడు. రాజకీయ జీవితం. పృధ్వీరాజ్ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానెల్కు చైర్పర్సన్గా రెండు వేల పంతొమ్మిది జులై ఇరవై ఎనిమిదిన నియమితుడై, తనపై పలు ఆరోపణలు రాగా రెండు వేల ఇరవై జనవరి పన్నెండున పార్టీతో పాటు తన పదవికి రాజీనామా చేసి కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగున మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరాడు. నటించిన చిత్రాల పాక్షిక జాబితా. ఆ ఒక్కటి అడక్కు రెండు వేల ఇరవై నాలుగు, ప్రతినిధి రెండు రెండు వేల ఇరవై నాలుగు, we love bad boys రెండు వేల ఇరవై నాలుగు, తిరగబడర సామి రెండు వేల ఇరవై నాలుగు, సౌండ్ పార్టీ రెండు వేల ఇరవై మూడు, అన్స్టాపబుల్ రెండు వేల ఇరవై మూడు, భువన విజయం రెండు వేల ఇరవై మూడు, ఆర్గానిక్ మామ హైబ్రిడ్ అల్లుడు రెండు వేల ఇరవై మూడు, ధమ్కి రెండు వేల ఇరవై మూడు, గాలోడు రెండు వేల ఇరవై రెండు, దర్జా రెండు వేల ఇరవై రెండు, కొండ రెండు వేల ఇరవై రెండు, అంటే సుందరానికి రెండు వేల ఇరవై రెండు, మళ్ళీ మొదలైంది రెండు వేల ఇరవై రెండు, సూపర్ మచ్చి రెండు వేల ఇరవై రెండు, బ్లాక్ రెండు వేల ఇరవై ఒకటి, బంగారు బుల్లోడు రెండు వేల ఇరవై ఒకటి, ఊల్లాల ఊల్లాల రెండు వేల ఇరవై, బుర్రకథ రెండు వేల పంతొమ్మిది, మార్షల్ రెండు వేల పంతొమ్మిది, సకల కళా వల్లభుడు రెండు వేల పంతొమ్మిది, రాయలసీమ లవ్ స్టోరీ రెండు వేల పంతొమ్మిది, ఏదైనా జరగొచ్చు రెండు వేల పంతొమ్మిది, నేనే కేడీ నెం పాయింట్ ఒకటి రెండు వేల పంతొమ్మిది, సాఫ్ట్వేర్ సుధీర్ రెండు వేల పంతొమ్మిది, my dear Marthandam రెండు వేల పద్దెనిమిది, మూడు పువ్వులు ఆరు కాయలు రెండు వేల పద్దెనిమిది, శైలజారెడ్డి అల్లుడు రెండు వేల పద్దెనిమిది, కన్నుల్లో నీ రూపమే రెండు వేల పద్దెనిమిది, దేవదాస్ రెండు వేల పద్దెనిమిది, పరిచయం రెండు వేల పద్దెనిమిది, ఈగో రెండు వేల పద్దెనిమిది, బ్లఫ్ మాస్టర్ రెండు వేల పద్దెనిమిది, రెండు కంట్రీస్ రెండు వేల పదిహేడు, ప్రేమతో మీ కార్తీక్ రెండు వేల పదిహేడు, వైశాఖం రెండు వేల పదిహేడు, నేనో రకం రెండు వేల పదిహేడు, సెల్ఫీ రాజా రెండు వేల పదహారు, వినోదం వంద శాతం రెండు వేల పదహారు, అరకు రోడ్లో రెండు వేల పదహారు, సుప్రీం రెండు వేల పదహారు, జక్కన్న రెండు వేల పదహారు, బాబు బంగారం రెండు వేల పదహారు, శ్రీశ్రీ రెండు వేల పదహారు, మీలో ఎవరు కోటీశ్వరుడు సినిమా రెండు వేల పదహారు, ఆటాడుకుందాం రా రెండు వేల పదహారు, డిక్టేటర్ రెండు వేల పదహారు, జత కలిసే రెండు వేల పదిహేను, జేమ్స్ బాండ్ రెండు వేల పదిహేను, కిక్ రెండు రెండు వేల పదిహేను, బెంగాల్ టైగర్ సినిమా రెండు వేల పదిహేను, భమ్ భోలేనాథ్ రెండు వేల పదిహేను పదిహేను, సౌఖ్యం రెండు వేల పదిహేను పదహారు, అవతారం రెండు వేల పద్నాలుగు, ప్యార్ మే పడిపోయానే రెండు వేల పద్నాలుగు, గలాటా రెండు వేల పద్నాలుగు, రౌడీ ఫెలో రెండు వేల పద్నాలుగు, జోరు రెండు వేల పద్నాలుగు, ఆడు మగాడ్రా బుజ్జి రెండు వేల పదమూడు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రెండు వేల పదమూడు, కెవ్వు కేక రెండు వేల పదమూడు, ఊ కొడతారా ఉలిక్కిపడతారా రెండు వేల పన్నెండు, యముడికి మొగుడు రెండు వేల పన్నెండు సినిమా, నువ్వా నేనా రెండు వేల పన్నెండు సినిమా, గబ్బర్ సింగ్ పూలరంగడు రెండు వేల పన్నెండు సినిమా, అహానా పెళ్ళంట కరెంట్ రెండు వేల తొమ్మిది, వేదం సినిమా, that is Pandu రెండు వేల ఐదు, నాయకుడు రెండు వేల ఐదు, ప్రేమ ఖైదీ, ప్రస్థానం, నమో వెంకటేశ, శశిరేఖా పరిణయం, ఖడ్గం, శ్రీయాంజనేయం, నిన్నే పెళ్లాడుతా పంతొమ్మిది వందల తొంభై ఆరు సినిమా, చంద్రలేఖ, ఆ ఒక్కటి అడక్కు, రాజా the great, సీరియళ్లు రెండు రెళ్ళు ఆరు, పొలిటికల్ బత్తాయిలు, వెబ్ సిరీస్, ఏటీఎం, దర్శకుడు, కొత్త రంగుల ప్రపంచం రెండు వేల ఇరవై మూడు.